Hello, welcome back Village Natural Vlogs. మీ అందరికి నేను ఒక మంచి ప్లేస్ చూపించబోతున్నాను. నేనైతే కరీంనగర్ నుంచి స్టార్ట్ అయ్యాను. ఎక్కడికి అంటే మహారాష్ట్ర వెళ్తున్నాను బైక్ మీదనే, వయా మేడిగడ్డ. మేడిగడ్డ నుంచి పోతున్నాను. మేడిగడ్డ ఈ మధ్యలో కొంచెం కుంగింది కూలింది అంటున్నారు కదా, దానికి దాన్ని మీకు చూపిస్తాను. ఆ బ్రిడ్జి మించెల్లే నేను మహారాష్ట్ర వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, మొత్తానికైతే నేను ఒకటి ఆ డెబ్బై రెండు స్పీడ్ పోయినా, చూసిన ఎంత స్పీడ్ పోతా ఎట్లా పోవాలని చూసినా, కానీ అంతకంటే ఎక్కువ పోతే బండి మొత్తం షేక్ అవుతుంది. మీరైతే ఇటువంటి ప్రయోగాలు అయితే చేయకండి. అట్లా నేను చేసిన. మొత్తానికైతే ఆ దారిలో అయితే మొత్తం ఇసుక ట్రాక్టర్లు ఘోరంగా ఉన్నాయి, ఇసుక లారీలు ఉన్నాయి చాలా అంటే చాలా. నేనైతే వీటిని చూసి షాక్ అయినా, కొన్ని వందల వేల ఇసుక ట్రాక్టర్లు ఉంది. హాయ్, మొత్తానికి అయితే నేనైతే బైక్ మీద అయితే బయలుదేరాను. మధ్యలో పచ్చని చెట్లు, మంచిగా చిన్న చిన్న అడవులు ఉన్నాయి. చూడడానికి అయితే ఎంత మస్తు సూపర్ అనిపించింది. మొత్తం సాయంత్రం అయింది. అంబడిపల్లి, ఈ మేడిగడ్డ అనేది అంబడిపల్లి గ్రామంలో ఉంటుంది. లాస్ట్ చివరి గ్రామం అదే, తెలంగాణ కిందకి వస్తుంది. అంబడిపల్లి దాటి డా డ్యామ్ దాటితే మహారాష్ట్ర కిందకి వస్తుంది. మొత్తం మేడిగడ్డ అయితే నేనైతే ఆరు ఏడు అవుతుంది అప్పటికి టైము. మొత్తం లైటింగ్ వేశారు, మొత్తం మధ్యలో ఎవరు కనిపించలేరు. ఆ బ్రిడ్జి మీదకి అయితే పోతున్నాను. చూడండి బ్రిడ్జ్ ఎట్లుందో. ఈ మధ్యన పేపర్లో అక్కడ చూస్తున్నాం కదా, రియల్గా అయితే నేను చూడలేదు కాబట్టి ఇప్పుడైతే నేను మీకు రియల్గా చూపిస్తాను ఎట్లుందనేది. మొత్తం లైటింగ్ వేసి మంది ఎవరు లేరు, సెక్యూరిటీ కూడా ఎవరు లేరు. మొత్తం అట్నే కుల్లా ఉంది. కానీ బ్రిడ్జి మొత్తం చాలా పొడుగుంటుంది, ఒక మూడు కిలోమీటర్లు దాకా ఉంటుంది దాదాపుగా బ్రిడ్జి. అటు లాస్ట్కు అటు మధ్య మధ్యలో కుంగలేదు, కొంచెం లాస్ట్కే కుంగింది. ఒక్కటిసారి ఇట్లా ఒక జానడంతా కుంగింది. అన్ని వెహికల్స్ పోతున్నాయి, వచ్చేటి పోయేటి మహారాష్ట్ర కానీ తెలంగాణ కానీ వెహికల్స్ పోతున్నాయి వస్తున్నాయి. నేనైతే చూపిస్తాను మీకు అది ఎక్కడ ఏందనేది. చూడండి లైటింగ్ అది లైటింగ్ అయితే వేసి ఉంచుండ్రు. అక్కడ సెక్యూరిటీ అయితే ఏం లేదు. అలా వాటర్ కూడా ఏం లేవు మొత్తం. అసలు ఒక చూడండి వాటర్ ఏమున్నాయో, వాటర్ ఏం లేవు, తక్కువ వాటర్ ఉన్నాయి. అప్పటికి టైము ఏడవుతుంది. మీకు లైట్ బ్రైట్నెస్ పెట్టి చూపిస్తున్నాను. అప్పటికి ఏడవుతుంది. లైటింగ్ అయితే చూడు అక్కడ కొంచెం బ్రిడ్జి వంగినట్టుంది చూసిన, క్రాస్ లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ వంగినట్టుంది కదా చూడండి. అక్కడ మార్క్ వచ్చింది కదా, ఆ మార్క్ అనే వంగింది, అక్కడనే వంగింది అంతే. మొత్తం మంచిగా ఉంది కానీ ఒకటే కాడ వంగింది. ఇంకా కొంచెం మీకు మంచిగా చూపిద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే చీకటి అయింది. అక్కడ అయితే వీడియో తీద్దామంటే కరెక్ట్ వస్తలేదు, చీకటి అయింది. నేనైతే వీలైనంత వరకు అయితే మీకైతే చూపించాను. మొత్తానికైతే అక్కడి నుంచి అయితే నేనైతే మహారాష్ట్ర బయలుదేరా బయలుదేరాను. అప్పటికి ఏడు ఏడున్నర అవుతుంది. ఆ వీడియో తీసి తీసిన చూడండి అక్కడ అక్కడ చూసినావా లైన్, అక్కడనే మా పిల్లర్ కుంగింది అనేది అక్కడనే. ఆ కింద కొంచెం ఒక జాండ్ ఉంటుంది, మన బైక్ మీద పోగా స్పీడ్ బ్రేక్ లెక్క పట్టుకోమంటుంది అన్నట్టు కొంచెం జా అంగింది ఒకటే కాడ, అంత బాగానే ఉంది.
మీరు ఎంతమంది మేడిగడ్డ చూసిల్లో కొంచెం కామెంట్ చేయండి. అది పిల్లలు కుంగినాక కూడా ఎంతమంది చూసిండ్రో కామెంట్ చేయండి, ఓకేనా? మొత్తానికైతే మా ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మొత్తానికైతే నా బైక్ మీద అయితే నేనైతే మహారాష్ట్ర బయలుదేరాను. Okay, subscribe.